అందరికీ నమస్కారం అండి. మెగా వర్సెస్ అల్లు వివాదం రోజు రోజుకి మరింత ముదురుతోందా? పైకి అంతా బాగానే ఉన్నప్పటికీ లోపల మాత్రం ఇరు ఫ్యామిలీల మధ్య దూరం ఉందా? ఇక అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గమనేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అల్లు అర్జున్ను ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు గారు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడము, దానికి బన్నీ అభిమానులు ఫైర్ అవ్వడము, నాగబాబు చకచక ట్విట్టర్ అకౌంట్ను కూడా డిలీట్ చేసేశారు. అలాగే మెగా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూపుల నుంచి అల్లు అర్జున్ ఎగ్జిట్ అయ్యారనేటటువంటి వార్త సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఇటీవల రామ్ చరణ్ గారి భార్య ఉపాసన గారు మెగా కోడలు పుట్టినరోజు సందర్భంగా అల్లు అర్జున్ ఆయన భార్య స్నేహారెడ్డి ఎవరూ స్పందించలేదని, ఇది చాలదా అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఇటీవల అల్లు అర్జున్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. 40 ఏళ్ల క్రితం హీరోలు అడవులను కాపాడేవారు, కానీ ఇప్పుడు పరిస్థితులు దీనికి పూర్తి విరుద్ధంగా మారాయని ఆయన అభిప్రాయపడ్డారు. ఇప్పుడున్న హీరోలు అడవులను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సంచలన కామెంట్స్ చేశారు. అయితే నేను ఇండస్ట్రీకి చెందినవాడినేనని పవన్ గుర్తు చేశారు. ఇలాంటి సినిమాలు చేయడానికి తాను చాలా ఇబ్బంది పడతానని చెప్పుకొచ్చారు పవన్. అయితే పవన్ ఈ వ్యాఖ్యలు అల్లు అర్జున్ను ఉద్దేశించి చేసినవేనని మెజారిటీ నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ వ్యాఖ్యలతో మెగా అల్లు వివాదం మరింత ముదిరినట్టయింది. మెగా డాటర్ నిహారిక నిర్మాతగా నిర్మించినటువంటి కమిటీ కుర్రాళ్ళు అనేటటువంటి సినిమాను నిర్మించారు. అయితే ఈ సినిమాకు మహేష్ బాబు ట్వీట్ చేయడం జరిగింది. చిరంజీవి గారు, అలాగే రాజమౌళి, రామ్ చరణ్, సుకుమారు, నాని, రానా, డైరెక్టర్ క్రిష్ ఇలా చాలామంది ఈ సినిమాపై రియాక్ట్ అయ్యారు. అయితే కానీ అల్లు అర్జున్ మాత్రం నిహారిక సినిమాపై ఎటువంటి కామెంటు కూడా చేయలేదు. దీంతో బన్నీ మెగా ఫ్యామిలీతో సంధి కోసం ప్రయత్నించడం లేదని అనుకుంటున్నారు అంతమంది. కానీ ముఖ్యంగా ఒకటండి, సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా ఎవరు ఏ ఇంట్లో ఎవరి కుటుంబంలో కూడా ఇట్లాంటివి ఉంటాయి. ఇది ఒక పెద్ద సమస్యే కాదు. కాబట్టి దీన్ని ఏదో రెండు కుటుంబాల మధ్య విడిపోయారు అనేటటువంటి చెప్పడం అన్నది అది విరుద్ధమే. ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎప్పుడు కూడా కలిసే ఉంటారు. నమస్తే.